హాయ్ అండి, నమస్తే. ఇక్కడ ఈరోజు మనం గుంటూరు జిల్లా కాకుమాను మండలం కొమ్మూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి ఈ ఒకే ప్రాంగణంలో శివకేశవులు కొలువై ఉన్నారు. ఇక్కడ అగస్తేశ్వర స్వామి అంటే అగస్త్య మహర్షికి నదిలో ఒక శివలింగం దొరికితే దాన్ని ప్రతిష్ఠ చేసిన, ఆయన స్వహస్తాలతో ప్రతిష్ఠ చేసినటువంటి చాలా పరమ పవిత్రమైనటువంటి శివాలయం ఒక పక్కన, తర్వాత శ్రీకృష్ణదేవరాయల చేత ఇక్కడ చెన్నకేశ్వర స్వామి, రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ క్షేత్రంలో కూడా ప్రతిదీ అంటే ప్రతి ఉత్సవం కూడా ఏకకాలంలో ఇద్దరికి కలిపి ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ కృష్ణదేవరాయల వారి ఫోటో ఉంది. ఇక్కడ బయట అమ్మవారు ఉన్నారు. ఇక్కడ శ్రీ రాజ్యలక్ష్మీదేవి కొలువై ఉన్నారు. చక్కటి చిరుహాసంతో చిరుమందహాసం చేస్తూ మనకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఈ ఆలయం గురించిన ఒక ప్రాశస్త్యం గురించిన ఒక శిలాఫలకం ఉంది. దీని గురించి ఇప్పుడు మనం చదువుదాం. పురాతన కాలంలో ఈ కొమ్మూరుని శృంగపురి అని పిలిచేవారట. ఈ క్షేత్ర మహత్యము, శ్రీ రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశ్వర స్వామి వారి యొక్క చరిత్ర. ఇది ఈ శిలాఫలకాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. పూర్వం గుంటూరు జిల్లా బాపట్ల తాలూకా కొమ్మూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశ్వర స్వామి వారి చరిత్ర. శాలివాహన శకం 1437 కర్ణాటక రాజు శ్రీకృష్ణదేవరాయలు గజపతి వారిని జయించి కొండవీటి దుర్గం స్వాధీనం చేసుకుని ఈ ప్రాంతానికి వచ్చి శ్రీ అగస్తేశ్వర స్వామిని దర్శించి ఈ ప్రశాంత పవిత్ర ప్రాంతంలో వైష్ణవ ఆలయం లేకుండా ఉండడం ఒక కొరతగా తను భావించి వెంటనే దానిని నిర్మించాలనే ఆలోచన చేసిరి. శ్రీకృష్ణదేవరాయలు ప్రధానులు హరిబలపు తిమ్మర్సయ్య గారి కుమారుడు లక్ష్మీకాంతర్యసులు గారు శ్రీ చెన్నకేశ్వర స్వామి వారికి ఆలయం కట్టించి శాలివాహన శకం 1438 అగు నాటి ధాతనామ సంవత్సర ఫాల్గుణ బహుళ పంచమి గురువారమున శ్రీకృష్ణదేవరాయలు గారి మంత్రి గారి కుమారుడు లక్ష్మీకాంతర్సులు గారి చే శ్రీ చెన్నకేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించినారు. సకల ఉత్సవములు జరిపించినారు అని శాసనములు ఇక్కడ లభించి ఉన్నది. తరువాత తాను శ్రీ అగస్తేశ్వర స్వామి ఎదురుగా 24 స్తంభముల నంది మండపము కట్టించి శివకేశవులకు భేదము లేకుండా పెద్ద నంది వద్ద వారి శిలా విగ్రహములు రేఖలుగా చెక్కించి సాష్టాంగ నమస్కారం చేయుచున్నట్లుగా ఉన్నది. శ్రీ చాళుక్య ప్రభువులు, చోళ మహారాజులు, కులోత్తుంగ చోళుడు, గజపతి మహారాజులు, కొండవీటి రాజులు క్రమక్రమంగా ఈ స్వామివార్ల ఉత్సవ కార్యక్రమాలను నిర్వహించిరి. తర్వాత సత్తెనపల్లి జమీందారు రాజా మానూరు వెంకట గోపాలరాయణం గారు శ్రీ స్వామివారికి అర్చకులకు ఈనాము భూములు ఇచ్చినారు. ఈ స్వామివారికి అర్చనా కార్యక్రమములు శ్రీ వైఖానస ఆగమ సాంప్రదాయ పద్ధతిగా భారద్వాజ గోత్రీకులచే పెద్దింటి వారి వంశ పారంపర్యముగా స్వామివారికి పూజా కార్యక్రమములు జరుగుచున్నవి అని ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యము, దేవాలయంలో చేసే పూజా విధానము ఇక్కడ రాసి ఉన్నారు. ఇక్కడ చక్కగా ప్రసన్న వదనంతో స్వామికి ఎదురుగా, చెన్నకేశ్వర స్వామి ఎదురుగా ప్రసన్నాంజనేయ స్వామి ఉన్నారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎప్పుడైతే మనం స్వామిని ఎదురుగా ఇక్కడ హనుమను పూజించినట్లయితే హనుమ యొక్క అనుగ్రహంతో స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది.